ఇక్కడ ముగ్గురు, ఒకటి జనులు, రెండవది సుంకరులు, మూడవది సైనికులు. వీళ్ళు మారు మనస్సు, రక్షణ, ప్రార్థనా జీవితానికి మనసు వచ్చి వచ్చినటువంటి వారికి ఈ సేవకుడు కరెక్ట్ అయిన ఆన్సర్ చెప్పాడు. జనులతో ఏమన్నాడు? నీకు రెండు అంగీలుంటే అంగీ లేనటువంటి వారికి అంగీ ఇచ్చే అన్నాడు. మరి ఎవరికైనా ఇస్తున్నారా మీరు? రేపు ఇవ్వాలనుకుంటే రేపు డిసెంబర్ పదిహేడో తారీఖున సెమీ క్రిస్మస్ జరిగిందిగా మనకి, ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. రెండోది ఏమన్నాడు? ఆహారం కలిగిన మీరు ఆహారం లేనటువంటి వారికి ఆహారము పెట్టండి. మా తమ్ముడు పెడతా, మా అన్నయ్య పెడతా, మా నాన్నకి పెడతా. ఏమండి, కుమారుంది రోజు వాళ్ళ అమ్మా నాన్నకి బాగానే పెడుతుంది, మరి ఈ పాస్టర్ గారికి పెట్టట్లా. దేవుడు లెక్కడుతాడు. ఎందుకంటే పాస్టర్ గారి కుటుంబం ఇక్కడ లేదు కాబట్టి, పాస్టర్ గారి యొక్క కుటుంబం సంసారం ఇక్కడ లేదు కాబట్టి ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఇంకేం లేనట్టే. కానీ ఏం చేయాలి మీరు? ఆ హృదయాలు కట్టిపరుచుకుంటే లెక్కడుతాడు దేవుడు. దేవుని ప్రజలారా, జనులకు ఆ విషయం చెప్పాడు ఆ పాస్టర్ గారు. రెండవది సుంకరులు వస్తే సుంకరులకి ఏం చెప్పాడు? నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకోవద్దు. సుంకం వసూలు చేసేవాడు ఉన్నాడు. ఎంత అంటే ఇంటి పని అంటే పది రూపాయలకు వంద రూపాయలు వసూలు చేస్తాడు. అలా తీసుకోకూడదు. ఈ చీర వెయ్యి రూపాయలంటే ఒక యాభై రూపాయలు, ఒక వంద రూపాయలు వేసుకుని, వంద రూపాయలు వేస్తే నేను అటు తిరిగి ఇటు తిరిగి నా కుటుంబం కోసం సరిపోతుంది అనుకుని ఆ నిర్ణయింపబడి దానికి అమ్మాలే కానీ ఐదు వేలు చెప్పి రెండు వేలు చెప్పి అలా చేయకూడదు. అక్రమ సంపాదన, అది అక్రమ సంపాదన పావలే కాటు వేస్తుంది, అలా చేయొద్దు అన్నాడు. మూడవది సైనికులు. మూడవది సైనికులు. సైనికులు ఏమన్నాడు? ఎవరిని బాధ పెట్టద్దు. భర్తను బాధ పెట్టే భార్య ఉంటుంది ఒక్కొక్కరిది, భార్యని బాధ పెట్టే భర్త ఉంటాడు ఒక్కొక్కడు, అత్తను కోడలు అత్తను బాధ పెట్టే కోడలు ఉంటుంది, కోడలు బాధ పెట్టే అత్త ఉంటుంది. ఇలా ఉండొద్దు. రక్షణ పొందిన మనం, బాప్తిసం తీసుకున్న మనం పక్కింటి ఆమెను కూడా బాధ పెట్టకూడదు. ఒక్కొక్కరు ఉంటారు, ఇంటోళ్ళని బాధ పెడతారు, బయట వాళ్ళని బాధ పెడతారు. అలాంటి వాళ్ళు ప్రార్థన దేవుడు అంగీకరించాడు. అలాంటి వాళ్ళు ఆయన నివాస స్థలములకు వెళ్ళలేరు. పక్కన రెండోది ఏమన్నాడు? మూడో గుంపుతో ఎవరి మీద నిందలు, చదివిన మాట ఏముంది?
అందుకతడు అందుకతడు
ఆ?
ఎవనిని
బాధపెట్టకయు, ఎవని మీదను అపనింద వేయకయు
ఆ ఎవరి మీద అపనింద వేయకయు ఉండాలి.
వేయకయు.
ఇలాగ చేస్తే మీరు దీవించబడతారు. మీకు ఒక విషయం చెప్పాలని ఆశపడుతున్నాను. ఒక ఆయన వర్షం వస్తుంది, వర్షం వస్తుంది, వర్షం వస్తుందని.